అందరికీ నమస్కారము. ప్రతి బిట్, ప్రతి పాటలో ప్రతి పోర్షన్, ప్రతి బ్యాక్గ్రౌండ్లో ప్రతి బిట్ గుర్తుంటాయి. అంత గొప్ప కంపోజిషన్స్ లేదు ఒకటి. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, మర్చిపోతానని ముందే చెప్తుంటాను. ఏంటి అంటే మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. సో యూట్యూబ్లో ఓపెన్ చేస్తే మా ఛానల్ హోమ్ పేజ్ అట్లా వస్తుంది, కనబడుతుందా? సో సబ్స్క్రైబ్ అగా పక్కన ఉన్నదే జాయిన్, ఓకేనా? సో జాయిన్ అవడం వల్ల ఏంటి అంటే మీరు జాయిన్ పై క్లిక్ చేస్తే తెలుస్తుంది. ఒక 2 నిమిషాల వీడియో ఉంటుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. keyboard course ఒకటి నేను రూపొందించిందే, అది ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాం. దాని తర్వాత flute course advance లెవెల్కి వచ్చేసి అయిపోయింది కూడా ఈ మాసమే, జూన్ 2025తో. తర్వాత ప్రారంభం కాబోయేది అయితే మ్యూజిక్ థియరీ కోర్సు లేదా గిటార్ కోర్సు ఉంటుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్రారంభం కాబోతోంది. ఈ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి ఉపయోగపడే ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. సరేనా? సో జాయిన్ అవ్వండి, ఆ కోర్సులన్నీ నేర్చుకుని చక్కగా వాయిద్యాలు ప్రాక్టీస్ చేసుకొని చక్కగా సంగీతం వాయించుకోండి.
baazigar o baazigar అనే ఈ యొక్క అద్భుతమైన కంపోజిషన్లో స్వర విశ్లేషణకి సంబంధించి రెండవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి పల్లవి, ఈ పాట చాలా పెద్ద పాట, 7.5 నిమిషాలు. సో ఫస్ట్ మ్యూజిక్ పల్లవి అయిపోయేప్పటికే 2.5 నిమిషాలు అయింది. ఇంకా అప్పటికి మొదటి పల్లవి అవ్వలేదన్నమాట. మొదటి పల్లవిలోనే ఇంకా కొంచెం ఉంటుంది. సో అట్లా కుమార్ శాను గారు కూడా మొత్తం పల్లవి అంతా పాడతారు. దాని తర్వాత ఇప్పుడు అక్కడి నుంచి మనం కొనసాగించాలి. రెండో సంగీతం ఫ్లూట్తో స్టార్ట్ అవుతుంది. చూసారా, ఆ బిట్ ఎవరు మర్చిపోలేరు.
ప ప ద స ని రి ని స ప ప ద స ని రి ని స స రి స ని ని the the ని ప ప ద స ని ని ద ని ద ప.
అక్కడ మీరు గమనించాలి, దాటు కూడా వచ్చింది. ఇక్కడ దావన్, దాటు, మళ్ళీ దావన్. దీని తర్వాత strings బిట్.
స స గ ప మ ప మ ప మ గ స స గ ప మ ప మ ప మ గ.
సారీ, ఫస్ట్ టైం
స స గ ప మ ప మ గ.
రెండోసారి.
స స గ ప మ ప మ ప మ గ. ప ని రి ప మ గ రి మ గ రి ప ని రి మ మ ప గ రి స గ.
సో minor scale చెప్పాను వెస్ట్రన్ మ్యూజిక్లో ఎన్నోసార్లు అనుకున్న విషయమే. చెవికి ఇంపుగా ఉన్నంత వరకు ఆ సందర్భానికి తగ్గట్టుగా ఏ స్వరమైనా వాడచ్చు, ఏ కీ అయినా వాడచ్చు. అట్లాగే ఇక్కడ మనకి ఇందాక దావన్ దాటు వచ్చాయి, నీవన్ వచ్చింది, ఇప్పుడు నీటు వచ్చింది, ఇక్కడేమో మావన్ మాటు కూడా వచ్చాయి. చూశారు కదా. సారీ,
ప ని రి ప మ గ రి.
ఎస్.
ఇక్కడ మా 1 మా 2 అది.
ఏ బాగరి సగ
ఆ flute బిట్ ఉందే అది మళ్ళీ వస్తుంది ఇప్పుడు, ఇందాక వచ్చింది. హిందీ పాటలు అనగానే strings మీద రన్స్ విపరీతంగా ఉంటాయి మనకి, ఇందులో కూడా అదే కనబడుతుంది. రన్ ఏంటంటే strings మీద గా నుంచి గా వరకు, రీ నుంచి రీ వరకు.
గ రి స ని ద ప మ గ రే స ని ద ప మ గ రి స.
అదనమాట. ఇక్కడి నుంచి మళ్ళీ బిట్
స ప గ స రి గ మ ద.
ఇది మళ్ళీ బేస్ నోట్స్, ఇక్కడ డి మేజర్ కార్డ్లో నోట్స్ ఇచ్చారు.
గ ప గ స రి గ మ ద మ రి ని.
ఓకే, తర్వాత
రి గ మ ని ద ప.
అంతే. ఇది మళ్ళీ strings మీద ఉన్నటువంటి వర్క్. మళ్ళీ flute, ఇంకా చరణం స్టార్ట్ అవుతుంది అనగా flute. బా
ప స ప మ ని మ గ ద గ స రి గ మ ప.
బాంబే కార్డ్స్ అనే పేరు ఇక్కడి నుంచి వచ్చింది చూశారు కదా. అంటే E minor, D major, C major, next B, ఈ నాలుగు ఎక్కువ హిందీ పాటలు కనబడుతుంటాయి, అందుకని దానికి బాంబే కార్డ్స్ అని కూడా పేరు. సో ఇక్కడి నుంచి మనం చరణం చూద్దాం. ALKA యాగ్నిక్ గారు మొదలు పెడతారు.
ప ప మ గ రి రి స స రి స రి రి ప ని రి మ గ రి రి ప ని రి మ గ రి రి గ మ ప మ గ.
మా నుంచి గా జార్చాలి స్లైడ్.
స గ గ రి స ని ని ప ద స గ గ రి స ని ని ప ప ని ర ని the the.
ఆహా,
The ని స రి ని ని the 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 ప ప.
మధ్యలో బిట్స్ లేకుండా ఛాన్సే లేదు, హిందీ పాటలో ఖచ్చితంగా బిట్లు ఉంటాయి, చూద్దాం. ఫస్ట్ బిట్ మళ్ళీ దాటు నీటు, మళ్ళీ ఇదేం చేశారు, పార్ట్స్ థర్డ్స్ ఇచ్చారు, పార్ట్స్. రెండో బిట్ ఏంటంటే చూడండి, ఇందాక బిట్లో దాటు నీటు, ఇప్పుడేమో నీ వన్ దా వన్. తర్వాత బిట్ strings పై అన్నప్పుడు దసగ దసగ అంటే అదేంటది, సి మేజర్ కార్డ్లో నోట్స్ అవి.
ద స గ ద స గ
మో తప్పు పాడానేమో.
ద స గ ద స గ
రెండు ఒకే స్థాయిలో పాడేశాను, అయిందా? ఆ ALKA యాగ్నిక్ గారు ఇంకొక లైన్ పాడతారు. పాడాక మళ్ళీ ఒక స్ట్రింగ్ రన్ ఏంటంటే ఈ దా నుంచి ఈ సా వరకు. సో ఇది పాడడం కష్టం, ఈ దా నుంచి ఈ సా వరకు అర్థం చేసుకోండి.
ని స రి గ మ ప ద ని స రి గ మ ప ద ని స గ రి స ని రి స ని
ఇక్కడి నుంచి తర్వాత
గ రి స ని
ఇక్కడ మళ్ళీ ఏం చేశారు, ఇందాకట్లాగే గా టు గా రీ టు రీ. సో ఇవి 4 బిట్లు అనమాట ఆవిడ పాడినప్పుడు. ఓకే, అర్థమైందా? ఫస్ట్ది ఏమో, రెండోది, మూడోది, తర్వాత ఏమో రన్, ఇక్కడి నుంచి కుమార్ సాను గారు పాడతారు.
ప ప ప ప ద ప ని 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 స ని ద ప మ మ మ మ రి మ రి ని ద ని ప ప.
ఇక్కడ కూడా వెనకాల ఆబ్లిగేటెడ్ నోట్స్ ఉన్నాయి చెప్తాను. రెండోసారి
ప ప ప ప ద స ని స ని ద ప మ మ మ మ మ రి ని ద ప ప.
చిన్న తేడా రెండోసారి. ఇప్పుడు ఆబ్లిగేటర్ చూద్దాం.
నీ ఫస్ట్
అక్కడ ఓన్లీ నీ వన్ మాత్రం ఇచ్చారు. అక్కడేమో
స ని ని ద ప
స నీ టూ నీ వన్ దా వన్ ప. రెండోసారి కూడా మళ్ళీ ఇవే సేమ్ ఆబ్లిగేటెడ్ నోట్స్. ఈ తర్వాత మళ్ళీ పల్లవి పోర్షన్ అల్కా యాగ్నిక్ గారు పాడతారు. చిన్న మార్పు.
రి మ గ రి స గ రి స ని రి ని ని ద ద ని ద ని ద ప ప.
అంతే, అదంతా మీకు తెలుసు. సరే, మధ్య పల్లవి అంతా అయిపోయిన తర్వాత మూడో సంగీతానికి వెళ్తున్నాం. మూడో సంగీతంలో ఫస్ట్ మనకి గిటార్ వినపడుతుంది. గిటార్ మీద స్ట్రమ్మింగ్ అంటారు. స్ట్రమ్మింగ్ అంటే కార్డ్స్ అట్లాగా ఒక స్ట్రోక్ లాగా ప్లే చేయటం. అందులో ఏంటంటే ఈ మైనర్ ఒక 8 సార్లు, మళ్ళీ డి మేజర్ 2 సార్లు, మళ్ళీ ఈ మైనర్ అట్లా. దీనికి మళ్ళీ ప్రశ్న జవాబు లాగా question and answer, phrase A phrase B. దీనికి జవాబు ఏంటంటే strings మీద. తర్వాత మళ్ళీ strings అంటున్నాం గిటార్. సి మేజర్ 5 సార్లు స్ట్రమ్మింగ్, బి ఒక 4 సార్లు. మళ్ళీ strings ఏంటంటే
ప ని రి ప మ ప మ రి ని ప ని రి మ ప ని రి మ.
రెండు వేరే వేరే స్థాయిల్లో.
ఓకేనా? దీని తర్వాత ఒక flute బిట్, దాని తర్వాత strings, అక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను ఇవాళ. ఇంతకన్నా సమయం లేదు, దయచేసి ఏమనుకోకండి. సో strings ఏంటంటే మళ్ళీ చూద్దాం రెండు బిట్లు. గిటార్ ఏమో first E minor, D major, E minor, రెండోసారి సి మేజర్, బి మేజర్. అక్కడి నుంచి చూద్దాం. ఎస్, గిటార్, strings, మళ్ళీ గిటార్, మళ్ళీ strings, తర్వాత flute ఏంటంటే
ప ప ప స ప ప ప ప స ప ప ప ప స ప ప ప ప స ప.
నాలుగు సార్లు అట్లాగే. అలాగనే మళ్ళీ strings మందర స్థాయిలో
ప ద ప మ ప గ గ రి.
చూసారా, మాటు మళ్ళీ ఇక్కడ. ఎస్, సో ఇక్కడ ఆపేస్తున్నాను. ఒకసారి చరణం మళ్ళీ వాయించాలనిపిస్తోంది, చూద్దాం. వా వా, దీనికి ఒక పాట, ఒక ప్రేరణ ఉంది అని నాకు అనిపిస్తుంది.
కౌన్ హై జో దిల్ మే సమాయా.
అంతే, ఆ ఒక్క లైనే చాలా చక్కటి ప్రేరణ, చాలా గొప్ప ప్రేరణ అని చెప్పాలి. శంకర్ జయకిషన్ గారు కంపోజ్ చేసినటువంటి ఆ పాట నాకు ఏ సినిమాలో గుర్తు రావట్లేదు కానీ, కౌన్ హే జో కౌన్ హే జో మన్ మే
కౌన్ హై జో మన్ మే నా నా ప ని రి మ గ రి గ స
అని ఉంటుంది. అది అక్కడ నుంచి ప్రేరణ పొంది ఉండవచ్చు అని నాకు అనిపిస్తుంది, నా అభిప్రాయం మాత్రమే. ఓకే, సో ఇంతే ఈ రెండో భాగంలో ఈ వీడియోలో ఎంతవరకే. ఇది మూడో భాగంలో ఖచ్చితంగా పూర్తవుతుంది. ఆ మూడవ మరియు చివరి భాగంలో కలుద్దాం. అంతవరకు ఈ భాగంలో చెప్పింది, ముందు భాగంలో చెప్పింది అంతా కూడా నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.